హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. వర్షాలు మొదలైనవి మాకైతే జూన్ ఎండింగ్ నుంచి అనమాట. ఈ నెల అంతా మాత్రం మాకు అసలు అంటే జూన్లో వర్షం అక్కడ ఇక్కడ పడుతున్నాయని వింటున్నాను, కానీ మాకైతే సరిగ్గా పడలేదు హైదరాబాద్లో. ఇంకా ప్రూనింగ్ చేసేటప్పుడు ఎదురుగా ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు, కానీ అబ్బాయి మళ్ళీ ఒకసారి అడిగాను అనమాట. ఎందుకంటే అవి నాకు ఒక్కటి కూడా రాలేదు. అందులో మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో అంటే రావు కదా, అందుకని మళ్ళీ అడిగితే ఈసారి ప్రూనింగ్ చేసినప్పుడు ఇస్తానమ్మా అని చెప్పి ఇచ్చాడనమాట. కరెక్ట్గా ఇది నేను ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి వర్షాలు అయితే లేవండి. ఇక చూడండి, ఇంత పెద్దగా కటింగ్ ఒక 3-4 నోట్స్ ఉండేలాగా చూసుకుని పెద్ద వాటికి లేయర్ మొత్తం తీసేసాను. ఎందుకంటే పైకి తీసుకెళ్ళిన తర్వాత అలోవెరా జెల్ అప్లై చేసేసి సో ఫంగిసైడ్తో పైన కటింగ్ పైన వైపున అప్లై చేస్తే సరిపోతుందని అన్ని కిందే క్లీన్ చేసుకొని వెళ్తున్నాను అనమాట. కొన్ని ఆకులు మాత్రం అలా ఉంచాను, ఎందుకంటే గుర్తుండాలి కదా. ఇగోండి నా ఆయుధాలు అన్నిటి నీటిలో వేసుకొని పైకి తీసుకెళ్తున్నాను అనమాట టెర్రస్ మీదకి. టెర్రస్ మీద ఆల్రెడీ కుండీలు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. మట్టి మిశ్రమం తర్వాత కొద్దిగా, ఎందుకంటే ముందుసారి ఎందుకు అంటే మట్టి కొంచెం ఎక్కువైందేమో అని అనుకుని కొద్దిగా ఇసుక మాత్రం కలిపాను. ఏ కంపోస్ట్ మాత్రం వేయలేదండి ఈసారి. అదిగోండి డ్రైన్ హోల్స్కి ఆ కుండీలో ఎండిపోయిన కొమ్మలు ఆకులు మాత్రం వేస్తున్నాను అనమాట. అంటే ఎప్పటికప్పుడు టెర్రస్ మీద అవి ఇవి కలుపు మొక్కలు పీకేస్తూ ఉంటాను కదా. ఆల్రెడీ డ్రై లీవ్స్ అయితే లేవు అడుగు భాగానికి. ఇదిగోండి చేమంతులు చూడండి ఎట్లా ఉన్నాయో, వీటిని కూడా కటింగ్స్ చేసి పెట్టాలి. ఇదిగోండి ఇది వీడియో అంటే నేను ఎప్పుడు కటింగ్స్ ఎందుకు చూపిస్తున్నానంటే తెలియని వారు ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది గులాబీ కొమ్మలు ఇప్పుడు పెడితేనే వస్తాయి అని అనుకుంటారు, కానీ మామూలుగా అయితే ఆగస్ట్ నుంచి కూడా పెట్టుకోవచ్చు. కొన్ని కొమ్మలకి కొన్నిటికి మల్లె కానీ ఎప్పుడైనా ఎప్పుడు పెట్టుకున్నా వస్తాయి. మరీ ఎండలు ఆ టైంలో కాకుండా మామూలుగా జనవరి నుంచి మనం కూడా పెట్టుకోవచ్చు. కొమ్మలు ప్రాపగేట్ చేసినవి కూడా ఉన్నాయి. నేను మల్లె కొమ్మలు ఆల్రెడీ మీకు చూపించాను. ప్రూనింగ్ చేసుకునే టైం ఉంటుంది, నాటుకునే ఒక సీజన్ ఉంటుంది ప్రతి మొక్కకి. అట్లాగే గులాబీలు కూడా ఇప్పుడు నిద్రావస్థలో ఉంటాయి, ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మరి ఇప్పుడు అన్ని కొమ్మలు నాటుకునే టైము, తర్వాత మొక్కలు నాటుకునే టైము, సీడ్స్ వేసుకునే టైము అన్నీ. నేనైతే కొమ్మల్ని నాటుకుంటున్నాను. ఎందుకంటే నాకు మొక్కలు కొనివ్వమంటే మా వాళ్ళు కొనివ్వట్లేదండి. అందుకని, ఎందుకంటే ఆల్రెడీ ఎన్నో మొక్కల్ని కొనుక్కున్నాను, అవన్నీ చనిపోయాయి. అందుకని చెప్పేసి ఉన్న వాటిని క్లీన్గా పెట్టుకోమని చెప్తున్నారనమాట. అందుకని చెప్పేసి అదండి విషయం. అందుకే కొమ్మల్ని అడిగి ఇప్పించుకుంటున్నా. అందులో నాటువి కాబట్టి చాలా రోజులు వస్తాయి. ఆకు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది గులాబీ మొక్కలు పెంచుకునే వాళ్ళకి. ఆకు చూడండి ఎట్లా ఉందో, పెద్దగా, హైబ్రిడ్ అయితే కాదు. అందుకనే పట్టుబట్టి మరి 2-3 సార్లు అడిగాను అనమాట. ఖచ్చితంగా ఇస్తానమ్మా అని చెప్పాడు అబ్బాయి, ఇచ్చాడనమాట. అంటే ఎదురుగా ఉండే గార్డెనింగ్లో వర్క్ చేస్తాడనమాట అబ్బాయి. ప్రూనింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా నన్ను గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే ఎప్పుడన్నా మాకు ఏదన్నా వర్క్ చేయమంటే చేస్తాడనమాట. పైన క్లీన్ చేయడం కానీ, లేకపోతే ఏదన్నా షేడ్ నెట్ కట్టడం కానీ. ముందు వేప చెట్టు ఎండిపోయింది, దాన్ని కూడా కొట్టేసేవాడు అనమాట అబ్బాయి. పైన మొక్కల్ని చూసి అప్పుడు మొక్కలంటే ఇష్టం అని చెప్పేసి నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. వీటిని ఒక తెచ్చిన నెక్స్ట్ డే కట్ చేసి వీడియో అప్లోడ్ చేసే టైంకి నాటడం కూడా జరిగిపోయిందండి. 3 డేస్ అవుతుంది. ఒక 2 డేస్గా వర్షాలు అయితే బాగా కురుస్తున్నాయి. ఇందులో ఒక 10-20 కొమ్మలు నాటినా అందులో నాకు 2 వచ్చినా చాలు. మరీ అన్నీ రావాలని ఏం లేదు, వస్తాయో రావో కూడా తెలియదు. వస్తాయని నమ్ముతున్నా ఈసారి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా మట్టి మాత్రం ముందే ఎక్కువగా ఫిల్ చేసుకోలేదండి. ఎందుకంటే ఎలాగూ ఎయిర్ గ్యాప్స్ లేకుండా మళ్ళీ ఫిల్ చేసేస్తాము. కాకపోతే ముందే వేస్తే చాలా లోతుగా ఇట్లా హోల్ చేయాల్సి ఉంటుంది. లేదంటే మనం అప్లై చేసుకున్నది ఆ మట్టికే సరిపోతుంది. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఎంతవరకు నిలబడగలుగుతుందో మొక్క అంటే కొమ్మ అంత పోసేసి తర్వాత ఇప్పుడు అది కొద్దిగా పై వైపున సాఫంగిసైడ్ అప్లై చేస్తున్నా. తర్వాత మట్టిని ఇప్పుడు పోసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం. ఇదిగో చూడండి స్కిన్ ఎట్లా తీసేసాను దాని చుట్టూ, అంటే పెద్ద వాటికి అనమాట. అంత పెద్ద కొమ్మలు ఇచ్చాడనమాట. మీరు స్టార్టింగ్లో చూస్తుంటే అర్థమయ్యేది.
ఆ తర్వాత కొన్ని ఒక 4-5 మాత్రం సపరేట్గా ఒక చిన్న దాంట్లో నాటుతాము. ఎలాగో మట్టి మిశ్రమం మిగిలింది కదా, అందుకని చెప్పేసి వీటిని పక్కకు పెట్టాను. వీటిని ఇవి చాలా సన్నగా ఉన్నాయి కదా, ఇవి వస్తాయా రావా అని అనుకుంటారేమో. నేను చాలా అట్లా ప్రయోగాలు అయితే చేశాను, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మట్టి పోసుకుంటున్నాను అనమాట. మట్టి ఇసుక మాత్రమే, ఎలాంటి ఎరువులు కూడా ఇవ్వకూడదండి ఈ టైంలో. అట్లా ఇచ్చే నా మొక్కలు చాలా రీపాట్ చేసేటప్పుడు కూడా అట్లా కొన్ని మొక్కలు చనిపోవడం జరిగిందనమాట. అంటే రెడీగా అన్నీ కలిపి పెట్టుకొని ఇట్లా షాక్కి గురవ్వడము ఏం జరిగిందో కానీ మొత్తానికి గులాబీలు ఎన్నో కలర్స్ ఉండేవి నా దగ్గర, అలాంటిది అన్నీ చనిపోవడం జరిగింది. అందువల్ల కొమ్మలకే పరిమితం అయిపోయా. అంటే ఈ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, చూద్దాం, కొన్ని కలర్స్ ఉంటే బాగుంటుంది కదా అని నా ఆలోచన. మా వాళ్ళైతే కొనడానికి ఇష్టపడట్లేదు, ఉన్నవి నీట్గా పెట్టుకో, ఉన్నవి టెర్రస్ అది సరిగ్గా క్లీన్గా పెట్టుకో అని బెదిరిస్తూ ఉంటారనమాట పిల్లలు. అదండి విషయం. ఇదిగోండి మిగిలిన చిన్న కొమ్మల్ని ఇక్కడ నాటుతున్నాను అనమాట. చిన్న దాంట్లో అవి చాలా సన్నగా ఉన్నాయి. అలా పెట్టేసుకుని, అంటే ఆల్రెడీ అలోవెరా జెల్ apply చేశాను, పై వైపున సఫంగి సైడ్ పూసుకున్నాను. అది మాకు చాలా ఈజీగా పక్కనే దొరుకుతుందండి మెయిన్ రోడ్డు మీద. ఈ విత్తనాలు సీడ్స్ అమ్మే షాప్స్ ఉంటాయి కదా, చాలా సంవత్సరాలుగా ఉందంట ఆ షాపు, నాకైతే తెలీదు, అడిగి మరీ తీసుకొని వచ్చాను. అదనమాట విషయం. ఇప్పుడు ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా వాటర్ అయితే దీనికి కూడా పోసాను. తర్వాత పెద్ద కవర్తో కట్టేసాను. అది మాత్రం వీడియో మరీ లెంగ్త్ అయిపోతుందని చెప్పేసి చూపించలేదండి మీకు. రెండిటికి ఒకేసారి వాటర్ పోసేస్తే టెర్రస్ అంతా మొత్తం మట్టి మట్టి అయిపోతుందని చెప్పేసి ఇది క్లీన్ చేసిన తర్వాత అప్పుడు వాటర్ని పోస్తాను. చూడండి, కొన్నైనా వస్తే బాగుంటుంది. మిగిలిన అవి నాటేసిన తర్వాత అందులోనే వాటర్ పోసేసి ఇదిగోండి, వేస్ట్ కాకుండా అవే వాటర్, అంటే మట్టిలో ఏదైనా ఉంటే చనిపోతాయి కదా, మొక్కలకి ఇన్ఫెక్షన్ రాకుండా అనమాట. అదనమాట. ఈ రోజుకైతే ఇంతేనండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. ఏదన్నా చాలామంది చూస్తున్నారు, ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, ఒక లైక్ ఇవ్వచ్చు కదా. అదండి విషయం. ముందే పోసేస్తే అక్కడ పక్కన ఉన్న మట్టి తడిచిపోతుంది, మళ్ళీ నాకు డబల్ పని అవుతుంది. అయినా అక్కడికి ఇదిగో చూడండి తడిచిపోయింది. మిగిలిన మట్టి ఆ చిన్న దాంట్లో వేసేసి రెండిటికి ప్లాస్టిక్ కవర్లు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఇవి ఒకవేళ వస్తే, నేను కరెక్ట్గా డేట్ గుర్తుపెట్టుకున్నాను, June 30th. Video upload చేసే టయానికి 3-4 డేస్ అవుతుందిలేండి. ఎందుకంటే కొంచెం అనారోగ్యం, అప్పుడప్పుడు ఒకరోజు బాగుంటే ఒకరోజు చేసుకోలేను. డే బై డే ఇంక ఇప్పుడు వర్షాలకి కొద్దిగా నీళ్లు పోసే పని తగ్గుతుందని అనుకుంటున్నాను. ఇదిగో చూడండి, అలా అన్నీ క్లీన్ చేసేసుకొని అదిగో కవర్ కప్పేసానండి. అప్పుడు నేను ఎండలు ఉన్నాయి అందుకని కవర్ కప్పాను. నచ్చితే లైక్ చేసి.